ఇటీవల విడుదలైన ల్యాంప్ సినిమాను ప్రేక్షకులు ఆదరించాలని chittoor జిల్లా కుప్పం నియోజకవర్గానికి చెందిన నాగరాజు పేర్కొన్నారు. ఈ సినిమాలో తాను విలన్ గా పాత్రను పోషించానని, తాను నటించిన ఈ సినిమా తప్పక విజయవంతమవుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కుప్పం పట్టణంలోని మురుగన్ థియేటర్లో ల్యాంప్ సినిమాను మంగళవారం ప్రారంభించారు. అనంతరం థియేటర్ వద్ద టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా cinema villain high court senior న్యాయవాది నాగరాజు మీడియాతో మాట్లాడారు. కుప్పంలో విద్యాభ్యాసం పూర్తయిన తరువాత తాను సినిమా రంగంపై ఉన్న ఆసక్తితో సినిమాలలో నటించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఇదే క్రమంలో ల్యాంప్ సినిమాలో సైతం విలక్షణతను చాటుకున్నానని, ల్యాంప్ సినిమాను అన్ని హంగులతో నిర్మించడం జరిగింది అన్నారు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో సుమారు 125 థియేటర్లలో ల్యాంప్ సినిమా విడుదలైందని, దానిని ప్రేక్షకులు ఆదరించాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో థియేటర్ యజమాని నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
చేయండి.
ఉండు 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 ఉండు.
చాలా సార్.
సరే.
ఇప్పుడు ఇక్కడే
ఆ పక్క చెయ్యి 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 చెయ్యి. ఆ పేరు వస్తుంది చూసుకో. రైట్, వస్తుంది వస్తుంది వస్తుంది.
ఏపీ, తెలంగాణ మొత్తం కలిపి మళ్ళీ కర్ణాటక కలిపి 125 థియేటర్లు రిలీజ్ అయింది. కుప్పంలో ఈవేళ రిలీజ్ చేస్తున్నాం. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అన్ని చేరి 125. ఏ స్టేట్లో ఎన్ని బహుశా తెలియదు నాకు.